Hi friends, welcome to our channel. చూడండి, దీని పేరు నిద్ర గన్నేరు. చూస్తున్నారు కదా, నిద్ర గన్నేరు అని ఎందుకు వచ్చిందంటే, నిద్ర గన్నేరు పూలు ఇవి ఎంత అందంగా స్మార్ట్గా ఉన్నాయో కదండి. కానీ ఈ మొక్క దేనికి పనిచేయదండి. ఎంత పెద్ద చెట్టు అయినా సరే, చాలా పెద్ద చెట్టు అయినా సరే దేనికి పనిచేయదు, పొయ్యిలో పెట్టుకుంటాం తప్ప. కానీ ఇది సూర్యుడున్నంత సోపు ఇలాగ ఆకులు చూస్తున్నారు కదండి ఎలాగున్నాయో ఫ్రెష్గా, ఇలాగా మామూలుగా నార్మల్ పొజిషన్లోనే ఉంటాయి. ఎప్పుడైతే సూర్యుడు వెళ్ళిపోయిన తర్వాత 6 తర్వాత ఈ చెట్టు నిద్రపోతుందండి. అంటే నైట్ మొత్తం నిద్రపోతుంది. చూస్తున్నారు కదా ఇప్పుడు ఈ చెట్టు, అదే పూలు మళ్ళీ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు దాని ఆకులు చూడండి ఎలా ముడుచుకుపోయి ఉన్నాయో. ఇది రాత్రి మొత్తం నిద్రపోతుందండి. దీని చెట్టు కింద మనం పండుకోకూడదు, చాలా ప్రమాదం. ఆకులు చూడండి ఎలా ముడుచుకుపోయి ఉన్నాయో. ఇవే పువ్వులు. ఇదండి నిద్ర గన్నేరు చెట్టు.